హాయ్ అండి, ఈరోజు మేము homedepotకి వచ్చాము. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అని చెప్పేసి కొన్ని మొక్కలు పెడతాడు. జూలై ఆగస్ట్ వచ్చిందంటే ఇక ఏమన్నా ఉంటాయేమో అని చెప్పేసి చూద్దామని చెప్పేసి వచ్చాము. స్టోర్ లోపలికి అయితే వెళ్ళటం లేదు. స్టోర్ లోపల సాధారణంగా ఏంటంటే ఇండోర్ plants, ఇంకా హోమ్కి సంబంధించిన ఐటమ్స్, టూల్స్ అన్ని రకాలు దొరుకుతాయి. చాలా పెద్ద స్టోరు. నేను ఇంతకుముందు కూడా homedepot లోపల అది కూడా చూపించాను ఒక రెండు వీడియోస్లోని. మీలో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ వీడియోస్ చెక్ చేయండి ఒకసారి. ఇక మొక్కల దగ్గరకు వస్తే ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అని కొన్ని పెట్టారు, చూడాలి ఎలా ఉంటాయో. కొన్ని పెరీనియల్స్ అయితే మాత్రం వర్తే. ఒకవేళ ఎండిపోయినట్టు ఉన్నా కూడా మనం తీసుకెళ్ళి ఇంటికి మనం మట్టిలోని పెట్టేసి మనం దాని మీద మల్చ్ వేసేస్తే కనుక నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మొక్క మామూలుగా వచ్చేస్తుంది. ఈ పెరీనియల్స్ ఈ పెరీనియల్స్ అయితే మాత్రం మనకు వర్త్ అనిపిస్తుంది. ఎందుకంటే మెయింటెనెన్స్ అంత ఉండదు, పైగా ఎవ్రీ ఇయర్ మనం నాటాల్సిన అవసరం ఉండదు, వాటికి అవే వచ్చేస్తూ ఉంటాయి. కాకపోతే కంపల్సరీ మల్చ్ అయితే మాత్రం బాగా పైన వెయ్యాలి. లేదంటే మాకు ఇక్కడ స్నో అది పడినప్పుడు అదిను ఆ రూటు చనిపోయిందంటే మళ్ళీ రావు. మల్చ్ వేయడం వల్ల ఏంటంటే రూట్ చనిపోకుండా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రూట్ నుంచి మనకి మొక్క రావడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా యాన్యువల్స్. ఇవి మూడు మొక్కలు కలిపి పది డాలర్లు. కాకపోతే ఇవి ఏంటంటే మనం ఈ సంవత్సరం నాటినవి ఈ సంవత్సరమే అయిపోతాయి. మాకు చలికాలం వచ్చిందంటే ఇవన్నీ కూడా చనిపోతాయి. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే రావు ఇవి. మళ్ళీ కావాలంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కొనుక్కొని వేసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే మొక్కలు అయితే మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి, flowers తోటి నిండిపోయి ఉన్నాయి. ఇక ఈ మందార మొక్కలు కూడా ఒక్కొక్కసారి డీల్స్లో ఇస్తాడు, అటువంటప్పుడు కొనుక్కుంటే వర్తే. మనం ఇంట్లో పెట్టుకోవాల్సి ఉంటుంది చలికాలంలో అయితే మాత్రం. ఇక ఈ మొక్కలన్నీ కూడా యాన్యువల్సే. చూడాలి, నేను యాన్యువల్స్ ఇంక తీసుకోవాలనుకోవట్లేదు, ఎందుకంటే ఇంక ఇప్పుడు మహా అయితే ఇంకొక రెండు మూడు నెలలు ఉంటుంది, తర్వాత ఇంక పోతాయి. పెరీనియల్స్ నాటేసుకుంటే నెక్స్ట్ ఇయర్కి బాగుంటుందని చెప్పేసి వచ్చాను. యాక్చువల్గా ఈ స్టోర్లో మనకి ఇంటికి సంబంధించినవి ఏవైనా కూడా దొరికేస్తాయి. మనకి ఇక్కడ ఏంటంటే మనం ఓన్గా చేసుకోవడానికి కూడా మెటీరియల్స్ తెచ్చుకొని చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అన్ని టూల్స్తో సహా మెటీరియల్ అన్నీ కూడా దొరుకుతాయి. మనం లోపలికి వెళ్ళి మాకు ఇది చేసుకోవాలనుకుంటున్నాము, మేము ఏమేమి తీసుకోవాలి అంటే కనుక వాళ్ళు గైడెన్స్ ఇస్తారు. ఎలాంటివి కొనుక్కోవాలి, ఎంత తీసుకోవాలి, మెటీరియల్ ఎంత తీసుకోవాలి అంతా కూడా గైడెన్స్ ఇస్తారు. అలాగే చెక్కలతోటి అవి మనం ఏమన్నా చేసుకోవాలి అంటే కూడా చెక్కలు కూడా దొరుకుతాయి. ఆ చెక్కలు కూడా మనకి ఎంత సైజులో కావాలంటే అంత సైజు కట్ చేసి కూడా మనకి ఇస్తారు. అవన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్టే, ఇంకేమీ ఛార్జ్ చేయరు.
ఈ మొక్కలు పట్టుకెళ్ళి మాకు గ్రాస్ కట్ చేయడానికి వస్తాడు అబ్బాయి ఎవ్రీ టూ వీక్స్కి ఒకసారి. ఈ వీకు వస్తాడు ఎలాగోను, అందు గురించి తీసుకొని వెళ్తే ఆ అబ్బాయితో నాటించేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం లోపలికి బాగా తవ్వి అప్పుడు వెయ్యాలి, లేదంటే కనుక రూటు చనిపోతుంది పై పైకి వేసామంటే. ఇవన్నీ కూడా పెరీనియల్సే. వాళ్ళు ఏంటంటే ఏవో సమ్ టూల్స్ తీసుకొచ్చి లోపలికంతా తవ్వేసి అప్పుడు వేసేస్తారు. మల్చ్ మాత్రం అబ్బాయిని తెమ్మని చెప్పాలి, ఎందుకంటే ఎన్ని ప్యాకెట్స్ పడతాయో తెలీదు. ఆ ప్యాకెట్స్ అన్నీ మళ్ళీ మేము మోసుకొని వెళ్ళి దించి ఇవన్నీ బదులు వాళ్ళకి మనీ ఇచ్చేస్తే కనుక ఎంత పడితే అంత వాళ్ళు వాళ్ళ ట్రక్లో వేసుకొని వచ్చేస్తారు. అది ఈజీ అనిపిస్తుంది, ఎందుకంటే ఇంకా మనం ఎత్తాల్సిన పని లేదు, అన్నీ వాళ్ళే చూసుకుంటారు, ఎంత ఛార్జ్ అవుతుందో చెప్తారు, దానికి ఇచ్చేయడం. ఈ మొక్కలు నాటడానికి వేరేగా సెపరేట్గా ఛార్జ్ చేస్తారు. వాళ్ళు ఇద్దరు ముగ్గురు వస్తారు. అందువల్ల ఏంటంటే మనకి విత్ ఇన్ వన్ అవర్ లోపే మొత్తం పని అంతా కంప్లీట్ చేసేస్తారు వాళ్ళు. ఎంతమంది వచ్చారు అన్నది మనకి ఇంకా అనవసరం. అబ్బాయికి ఇంతని మాట్లాడుకుంటాం, హవర్లీ అంతే ఇచ్చేస్తాము. ఒక్కొక్కసారి ఏం చేస్తాడంటే మొత్తం ఇంత పనికి కూడా నేను ఇంత ఛార్జ్ చేస్తానని చెప్తాడు. వీళ్ళు లోకల్ పీపుల్ మూలాన ఏంటంటే వీళ్ళు మనకు కొంచెం తక్కువ ఛార్జ్ చేస్తారు. అలాగే ప్రొఫెషనల్స్ని మనం హైర్ చేసుకున్నామంటే మాత్రం వీళ్ళు ఒక ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ మొత్తం garden అంతా చేయడానికి చే తీసుకున్నారు అంటే కనుక, ప్రొఫెషనల్ తోటి చేయించుకున్నామంటే పన్నెండు వందలు పదమూడు వందలు అడుగుతారు. నేను లాస్ట్ ఇయర్ కూడా చేయించుకున్నాను వీళ్ళతోటే, మాకు ఐదు వందలు అయ్యింది. వెనకాల ముందు అంతా క్లీన్ చేసి మల్చ్ వేసి అంత సెటప్ చేసి వెళ్ళడానికి. నేను ఒక ప్రొఫెషనల్ని కూడా పిలిచి కనుక్కున్నాను. అతను కూడా వచ్చి ఎస్టిమేషన్ వేశాడు, వెనక ముందు చూసి పన్నెండు వందల డాలర్స్ చెప్పాడు అతను. ఇంకా వీళ్ళకి ఇస్తే ఐదు వందలతో అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి కూడా మనం జాబ్ ఆపర్చునిటీ ఇచ్చినట్టు ఉంటుందని చెప్పేసి వీళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటుందని చెప్పి వీళ్ళతోటి నేను చేయించుకుంటాను. నేను చాలా మొక్కలు తీసుకుంటున్నానని మా హస్బెండ్ అంటున్నారు, ఎన్ని మొక్కలు తీసుకుంటావు అని. కాకపోతే మంచి డీల్ అని చెప్పేసి తీసుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనం సమ్మర్ స్టార్ట్ అవుతున్నప్పుడు తీసుకుంటే దీనికంటే డబల్ ఛార్జ్ అవుతుంది, అందు గురించి అని చెప్పి చూస్తున్నాను ఇంకేమేమి తీసుకోగలను అని. నాకౌట్స్ రోజెస్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పెట్టాడు, అవి కూడా చూస్తున్నాను. అంటే నేను ఎల్లో కలర్ గురించి చూస్తున్నాను కానీ ఎల్లో కలర్ లేవు. ఇక రోజెసే తీసుకుందాము, రోజ్ కలర్వి ఒక రెండు ఫ్రంట్ని నాటుకోవడానికి ఉంటుందని చెప్పేసి చూస్తున్నాను. ఇక అవి వేసుకున్నామంటే కనుక మనకి ఎవ్రీ ఇయర్ అవే చిగుర్లు వచ్చేసి చక్కగా పువ్వులు వచ్చేస్తూ ఉంటాయి. ఇవి కూడా పెరీనియల్సే. ఎవ్రీ ఇయర్ మనకి ఇలాగ మొక్క వచ్చేసి పువ్వులు ఈ రకంగా వచ్చేస్తాయి. చాలా బాగుంటాయి చూడడానికి. స్ప్రింగ్లో స్టార్ట్ అవుతాయి, మళ్ళీ సమ్మర్ వరకు ఉండి తర్వాత పోతాయి. నెక్స్ట్ ఇయర్ మళ్ళా రూట్ని బట్టి వచ్చేస్తూ ఉంటాయి. ఈ మొక్కలు కూడా చాలా బాగుంటాయి. ఇక మా shopping అయితే అయిపోయింది.
నా ట్రాలీలో చూస్తే కనుక ఒక రోల్ లాంటిది కనబడుతుంది కదా, బ్లాక్ది. అది యాక్చువల్గా ఏంటంటే మనకి కలుపు మొక్కలు వచ్చేస్తూ ఉంటాయి కదా భూమిలోని, ఆ కలుపు మొక్కలు రాకుండా కంట్రోల్ చేయడానికి ఆ షీట్ వేసేస్తారు. ఇది యాక్చువల్గా ప్లాస్టిక్ షీటు, మనం వెజిటేబుల్ గార్డెన్లో మాత్రం వేయకూడదు. ఆ ఈ వెజిటేబుల్స్కి హామ్ చేస్తాయి కాబట్టి మనం ప్లాస్టిక్ది యూస్ చేయకూడదు. ఇది ఓన్లీ ఫ్రంట్ యార్డ్లోని ఈ పెరీనియల్స్ పూల మొక్కలు వేసే ప్లేస్లో వేయడానికి అని చెప్పేసి ఆ అబ్బాయి ఒక షీటు కొని తీసుకురమ్మన్నాడు. అందు గురించి తీసుకొస్తున్నాము. ఎందుకంటే ప్రతిసారి వాళ్ళు మల్చి వేసి వెళ్ళినా కూడా స్ప్రింగ్ వస్తులోకి చాలా కలుపు మొక్కలు వచ్చేస్తున్నాయి ఫ్రంట్ యార్డ్లోని. అవన్నీ కూడా తీయడం, కంట్రోల్ చేయడం చాలా కష్టం అవుతుంది. అలాగని చెప్పేసి మనం ఏమన్నా weedcontrol స్ప్రేస్ అవి కొట్టామంటే మిగతా మొక్కలకు కూడా హాని కలిగిస్తాయి. కాబట్టి ఇక ఇది ఒక షీట్ వేసేస్తే మనకి ఇంకా కంట్రోల్ ఉంటుందని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాము. ఇది యాక్చువల్గా ఏంటంటే మొత్తం మట్టిని అంతని కూడా తీసి పక్కకి దాని మీద ఈ weedcontrol షీట్ వేసేసి అప్పుడు దాని మీద మట్టి ఇంకా మల్చు వేసేస్తారు. ఇక అప్పుడు మనకేంటంటే కలుపు మొక్కల్ని చాలా మటుకి కంట్రోల్ చేసేస్తుంది షీటు, పైకి రాకుండా భూమిలోనే ఆపేస్తుంది అది. ఈ షీటే నేను కొన్నది. ఇది మనకి చాలా పెద్దగా ఉంటుంది, మనకి ఫ్రంట్ యార్డ్ అంతా కూడా వచ్చేస్తుంది. చాలా తిన్నగా ఉంటుంది అన్నమాట. అందు గురించి మనకి పెద్ద రోల్లాగా కూడా అనిపించదు. ఇది మొత్తం కలిపి మనకి సిక్స్టీన్ డాలర్స్ ఫిఫ్టీ సెంట్స్ అయ్యింది. ఈరోజు ఈ విధంగా మా homedepot shopping అంతా అయిపోయింది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.